నాకు నేను పెళ్లి చేసుకుందాము అని ఒక్కరిని ఓకే చేసి డిసైడ్ అయ్యాక, డిసైడ్ అవ్వకముందే విడాకులు అనే పదము ఉంటుంది. అది మన లైఫ్‌లో ఇంకొకరి రూపంలో ఎదురవుతది అని నేను నిజంగా చెప్తున్నానండి. డివైన్ సాక్షిగా. మనం మంచిగా ఉంటే సరిపోదు. మన కర్మ బాగుండాలి. మనతో పాటు వచ్చిన మనిషి బాగుండాలన్న సంగతి నాకు ముందు నాకర్థం కాలేదు. ఓకే. No problem. నేను పెళ్లి చేసుకున్న కానించి అండి, పెళ్లి చేసుకున్న కానించి 10 డేస్ నుండి, అతను నన్ను పెళ్లి చేసుకున్న 10 డేస్ నుండి విడాకులు, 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 విడాకులు అని నన్ను చాలా హింస పెట్టాడు మానసికంగా. ఏమోలే, ఇది ఎవరి పాపం అనేది ఇంకా భగవంతుడనే వాడున్నాడు గదా! ఆయన చూసుకుంటాడు. అయితే నేనిప్పుడు మీకు ఎందుకు రివీల్ చేస్తున్నానంటే, ఇప్పుడు నేను కూడా నా చేతి నుండి వదిలేశాను ఈ బంధాన్ని. ఈ బంధాన్ని భగవంతుడు తీసుకున్నాడు. అంటే డివైన్ తీసుకుందనమాట. నా చేతి నుండి దీని జడ్జిమెంట్ అనేది భగవంతుడిస్తాడనమాట. అందుకే చెప్తున్నాను. నేనైతే నిజంగా చెప్తున్నానండి. బాబా సాక్షిగా, మా అమ్మ సాక్షిగా, అబ్బాయి వల్ల నాలుగేండ్లు, నాలుగేండ్లు చాలా పెయిన్ అనుభవించాను. అందుకోసమే ఇంక లాస్ట్ నిర్ణయంగా నా చేతుల నుండి వదిలేసి, అవసరమా? ఏంటి? నేనెందుకు అతనితో కట్టుబడి ఉన్నా అన్నది అతనికి నేను 100 రకాలుగా చెప్పి చూశాను. అతను ఎలా పుట్టాడో తెలీదు. ఎలా పెరిగాడో తెలీదు నాకు. అంటే నేనెలా చెప్పేదాన్నంటే, నువ్విలా చేస్తున్నావు. నేను అందరిలాంటి అమ్మాయి అయితే గుడ్డలు మార్చినంత ఈజీగా వెంటనే ఇంకొకడిని చేసుకునేదాన్ని. నువ్విస్తున్న ఈ డబ్బుని తీసుకొని, డబ్బు నా పవిత్రతని తీసుకురాదుకా. నాకు నా పవిత్రత అంటే నా ప్రాణము. నా ప్రాణం వదిలేసినట్టు. అలాంటిది <clears throat> నేను ఇంకొకడిని ఎలా పెళ్లి చేసుకుంటాను? ఈ శరీరాన్ని ఇంకొకడిని ఎలా తాకనిస్తాను అని ఆ దరిద్రుడికి ఎన్నిసార్లు చెప్పుకున్నానో. నా మనసుని అతలాకుతలం చేసిండు వాడు. అందుకోసమే మనసు విరిగిపోయి చెప్తున్నానండి ఈరోజు. సో, ఒక తల్లి కొడుక్కి ఎలా చెప్తుందో అంతకంటే ఎక్కువనే చెప్పాను అతనికి. ఇక అందుకోసమే నాకు మనసు విరిగిపోయింది. ఇంకొకరిని చేసుకొని నా మనసు ఇంకొక